ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. కేవలం ఇక్కడ 10th, 12th, ITI అలానే మనకి ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఏకలవ్య గురుకుల పాఠశాలలో బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. టైం అనేది వెయిట్ చేయను. ఇందులో మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. అది కూడా కొన్ని మన సొంత రాష్ట్రంలోనే మీకు ఉద్యోగం అయితే వస్తుంది. ఇందులో అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్, అప్లై అయితే చేసుకోవచ్చు. లోకల్ పర్సన్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. లేకపోయినా కూడా మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే అక్కడ చాలా మందికి నోటిఫికేషన్ గురించి తెలియదండి, అప్లై చేయకుండా వదిలేస్తారు. ఒకవేళ పడితే మీరు కానీ అప్లై కానీ చేసుకున్నట్లయితే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. టైం అనేది చాలా తక్కువ ఉంది, త్వరగా అప్లై చేసుకోండి. లింక్స్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేశాను. ఇక్కడ మీరు కానీ చూసుకుంటే ఫస్ట్ అప్డేట్ అనేది మెస్ హెల్పర్ ఉద్యోగాలు 2 ఉద్యోగాలు ఉన్నాయి. కేవలం 10వ తరగతి పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండర్ ఉద్యోగాలకి ఇక్కడ 10వ తరగతితో పాటు ల్యాబ్ అటెండర్స్ అంటే టెక్నీషియన్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర ఉండాలని తెలియజేస్తున్నారు. లేకపోతే గుర్తింపు పొందినటువంటి సైన్స్ స్ట్రీమింగ్లో 12th class pass అయిన అభ్యర్థులు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చండి. మనకు ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ ఉద్యోగాలకి 10తో పాటు ఐటీఐలో ఆ సర్టిఫికేట్ కలిగిన అభ్యర్థులు, ఎలక్ట్రీషియన్ సంబంధించిన సర్టిఫికేట్ కలిగిన అభ్యర్థులు అప్లై అనేది చేసుకోవచ్చు. కేటరింగ్ అసిస్టెంట్ ఉద్యోగాలకి అంటే ఇక్కడ మనకు 3 ఇయర్స్ మనకు డిగ్రీ కంప్లీట్ చేస్తారు కదా, అది దాంతోపాటు రెగ్యులర్గా మనము డిప్లొమా సర్టిఫికేట్ అనేది ఒకటి ఉండాలని తెలియజేస్తున్నారండి. అది మీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి వదిలేయండి. నెక్స్ట్ మనకు కౌన్సిలర్ సంబంధించిన జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించిన psychologist, cleaning, psychology master degree చేసిన అభ్యర్థులు అప్లై చేసుకోవాలి. కేవలం ఇక్కడ అకౌంటెంట్ జాబ్స్కి డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అలానే మనకు హాస్టల్ వార్డెన్ ఉద్యోగాలకి మనకి ఎన్ని డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అండి. చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు మరిన్ని వివరాలు కావాలనుకున్న వాళ్ళు, డిస్టిక్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసుకోవాలనుకున్న వాళ్ళు కింద కామెంట్స్ బాక్స్లో డిస్క్రిప్షన్లో మా డైరెక్ట్ అప్లై లింక్ నోటిఫికేషన్ ఇచ్చాను. త్వరగా వెళ్ళండి, చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఫుల్ ప్రాసెస్ అనేది కూడా అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏదైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.